అందరికీ నమస్తే, నేను మీ పావని గౌడ్. సిగ్గు లేదు, శరం లేదు, మానం లేదు, అభిమానం లేదు, ప్రణాళిక లేదు, పాడు లేదు, పద్ధతి లేదు. మన గుంపు మేస్త్రికి ఎన్నికలకు ముందు ప్రమాణాలు ఈమానాలు చేసి దొంగ ప్రేమ, నంగనాచి మాటలు, దొంగ నాటకాలాడి అధికారంలోకి వచ్చిండు. బీసీల మీద లేనిపోని ప్రేమ చూపించిండు. మళ్ళా ఎన్నికల తర్వాత గద్దెనెక్కి కూర్చొని బీసీల మీద లేనిపోని కుట్రలు చేసుకుంటా, కుతంత్రాలు చేసుకుంటా ఇయాటి వరకు కూడా బీసీల గొంతులు కోసే ప్రయత్నం చేసిండు మన గుంపు మేస్త్రి. బిల్ అన్నాడు, ఆర్డినెన్స్ అన్నాడు, గవర్నర్ సంతకం అన్నాడు, ఢిల్లీకి పోతానన్నాడు, రాష్ట్రపతి దగ్గర ఉండి అని అన్నాడు, ఢిల్లీలో ధర్నాలు అన్నాడు, మాయమాటలు చేసిండు, చూమంత్రం అన్నాడు, కుక్క గులాలు చల్లుకొర్రి, రంగులు చల్లుకొర్రి, బీసీలకు రిజర్వేషన్ అయిపోయింది, ఇక ఎలక్షన్లకు పోదామని అన్నాడు. జీవో తీసి కేసేపిచ్చి దొంగ నాటకాలు ఆడుకుంటా లేనిపోని పనులు చేస్తాడు ఈ గుంపు మేస్త్రి. అధికారంలో ఉన్నది నువ్వు, ఈ కాంగ్రెస్ పార్టీ. పైన అధికారంలో ఉన్నది నీ రహస్య బంధము బీజేపీ పార్టీ. అధికారంలో లేని పార్టీ మీద నిందలేసుడు ఎంతవరకు కరెక్టు? బీఆర్ఎస్ వాళ్ళ మీద మొరుగుడు మీకు ఎంతవరకు కరెక్టు? ప్రేమ ఉన్నోడు అయితే, నీకు ఇజ్జతి ఉన్నోడు అయితే, నువ్వు ప్రమాణాల ఇమానాల మీద నిలబడ్డోనివి అయితే, ప్రాణ త్యాగం చేసైనా కూడా బీసీలకు నువ్వు ఇస్తా అన్న 42% ఇయ్యాలి. ఇచ్చే తెలివి లేదు, చేసే తెలివి లేక పక్కోళ్ళ మీద నెపాలు నెడతాను. ఇప్పటికైనా ఈ కళ్ళబొల్లి మాటలు, ఈ కుతంత్రాలు, బీసీల మీద కుట్రలు చేసుడు బంద్ చెయ్యి.
ఎవ్వని కోటు వేసిన గాని వెనకకు పోతదిరో తెలంగాణ, వెనకకు పోతదిరా.
ఎవ్వని కోటు వేసిన గాని వెనకకు పోతదిరో తెలంగాణ, వెనకకు పోతదిరా.
కారు గుర్తుకు ఓటేస్తే మును ముందుకు పోతదిరో, అభివృద్ధి అయితదిరా.
కారు గుర్తుకు ఓటేస్తే ముందుకు పోతదిరో, అభివృద్ధి అవుతదిరా.
ఒకనాడు.